ఏపీలో శాసనసభ ఎన్నికలు రానున్న వేళ ప్రధాన పార్టీలైనటువంటి వైసీపీ, జనసేన, టీడీపీ మధ్య తీవ్ర స్థాయిలో ఆరోపణలు, ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. మరోవైపు congress party పగ్గాలు చేపట్టినటువంటి షర్మిల వామపక్షాలను కలుపుకొని ఎన్నికలకు వెళ్లాలని చూస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే మరింత రాజకీయ వేడి ఆంధ్రప్రదేశ్ లో నెలకొనింది. అయితే కాంగ్రెస్ పార్టీతో ఏ విధంగా పొత్తు ఉంటుందనే దానిపై మనతో మాట్లాడేందుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
ఆ, నమస్కారం కృష్ణంనాయుడు.
సార్ తాజాగా మీరు కొన్ని రోజుల క్రితము ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలను కలిశారు.
నా
అయితే పొత్తులు కూడా ఉంటాయని ప్రకటించారు. అయితే ఏ విధంగా ఉండబోతున్నాయి సార్ ఈ పొత్తులు?
ఇది జాతీయ స్థాయిలో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు ముందుగా గత సంవత్సర కాలంగా లౌకిక పార్టీలన్నీ కూడా ఒక వేదికపైకి రావాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. అందులో భాగంగానే ఇండియా కూటమి ఏర్పడింది. ఇండియా కూటమి ఏర్పడిన తర్వాత ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా బీజేపీ సెంట్రల్ లీడర్స్ వారు కూడా ఎన్డీఏని బలోపేతం చేయడానికి వారు ఒక ప్రయత్నాలు ప్రారంభించారు. ఇండియా కూటమిని విచ్ఛిన్నం చేయడానికి కూడా వాళ్ళు ఒక దశలో తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా congress party, కమ్యూనిస్ట్ పార్టీలు, మరికొన్ని లౌకిక పార్టీలు, దాదాపు ఇరవై ఆరు రాజకీయ పార్టీలు ఇవాళ ఇండియా కూటమిగా ఏర్పడి దేశవ్యాప్తంగా కూడా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి సమాయత్తం అవుతా ఉన్నాం. అదే సందర్భంలో మన రాష్ట్రంలో కూడా ఇవాళ ఇక్కడ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. కానీ ఈ ప్రాంతీయ పార్టీలు అన్ని కూడా ఆ ఈరోజు వారు ఒక రకంగా చెప్పాలంటే వారు బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఆ బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న తరుణంలో ఈరోజు దాన్ని కాకుండా ఆ ఈరోజు లౌకిక పార్టీలన్నీ కూడా ఒక వేదికపైకి రావాల్సిన అవసరం వచ్చింది. మొన్నటి వరకు తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మేమందరం కూడా అనేక అంశాలపైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశాము, కలిసి ముందుకు సాగాము. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీ వైపు పోవడానికి ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. ఆల్రెడీ వాళ్ళ లీడర్స్ తో కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కూడా కలిశారు. ఈ తరుణంలో ఇవాళ తప్పని పరిస్థితుల్లో మేము కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మరికొన్ని ఇతర లౌకిక పార్టీలందరూ కూడా కూడగట్టుకొని మేము ముందుకు సాగాలని చెప్పి ఒక ప్రయత్నం అయితే జరుగుతా ఉంది. ఆ రకంగానే మేము ముందుకు పోవడానికి సిద్ధమవుతాం.
అయితే కాంగ్రెస్ పార్టీతో సీట్ల ఒప్పందం ఏ విధంగా ఉండబోతుంది సార్? అంటే పర్సంటేజ్ ఆఫ్ సిపిఐ కిన్ని లేదా సిపిఎం కిన్ని లేదా కాంగ్రెస్ కిన్ని, అంటే మీరు ఏ ఏ చోట్ల పోటీ చేయాలని మీరు భావిస్తున్నారు సార్?
ఇవాళ కాంగ్రెస్ పార్టీతో సీట్ల సర్దుబాటులో భాగంగా మేము పరిమితమైన సీట్లలోనే పోటీ చేయాలనుకుంటా ఉన్నాం. సహజంగానే కాంగ్రెస్ పార్టీనే ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇటు సిపిఐ, సిపిఎం మేము కూడా కొన్ని స్థానాలు ఐడెంటిఫై చేసుకున్నాము. తర్వాత ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు కూడా మేము సమావేశమై మేము ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. congress party నాయకులతో కూడా ఆల్రెడీ ఈ సీట్ల ఒప్పందం గురించి మాట్లాడాము. congress party కూడా ఇవాళ సిపిఐ, సిపిఎంతో సర్దుబాటు చేసుకోవడానికి వారు కూడా రెడీగా ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే రేపు మార్చి మొదటి వారంలో ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే congress party వాళ్ళ మీటింగ్ కూడా రెండో తేదీ విజయవాడలో జరుగుతూ ఉంది, వాళ్ళ స్టేట్ ఎలక్షన్ కమిటీ మీటింగ్. అది దాని తదనంతరం కమ్యూనిస్ట్ పార్టీలతో కూడా వారు మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఏ ఏ స్థానాలు అయితే పోటీ చేయాలనుకుంటా ఉన్నామో ఆ స్థానాల లిస్టు కూడా congress party వారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రెస్కి ఇవ్వడంలే మేము. వారితో మాట్లాడిన తర్వాత రేపు ఫైనల్ గా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వాటి అన్నిటి కూడా ప్రెస్ కూడా మేము కలిసి చెప్పడం జరుగుతుంది.
అయితే రాష్ట్ర విభజనకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీతో ఎలా కలిశారు? రెండోది అంటే అప్పటికే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో మీకు తెలుసు. అయితే మీ పొత్తు వల్ల లేదా వాళ్ళ వాళ్ళ వాళ్ళు మీతో పొత్తు వల్ల ఏ మేరకు మీకు లాభంగా ఉండబోతుంది సార్?
కాంగ్రెస్ ఇవాళ రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగి పదేళ్లు గడిచిపోయింది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీ నాటికి మన రాష్ట్ర విభజన అంశం అనేది అది ఇంకా ఒక నిర్ణయం అయిపోయింది. అంతకుముందు పదేళ్ల పాటు రాష్ట్ర విభజన విషయంలో వివిధ రాజకీయ పార్టీలు వారు వారు ఆ వైఖరులు కొన్ని తీసుకున్నారు. కానీ ఒక కాంగ్రెస్ పార్టీనే కాదు కదా, దాదాపు రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక సిపిఎం మాత్రమే మేము సమైక్యత అన్నది, మిగతా అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణకు మద్దతు ఇచ్చాయి. అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణకు మద్దతు ఇచ్చిన తర్వాత మాత్రమే కేంద్రంలో congress party కూడా ధైర్యంగా పార్లమెంట్ లో అది ఆ చట్టాన్ని వారు ముందుకు తేగలను. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన చట్టం ఏదైతే ఉందో A P reaction act two thousand fourteen ని దాన్ని వాళ్ళు పార్లమెంట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు congress party మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ప్రధాన ప్రతిపక్షంలో భారతీయ జనతా పార్టీ ఉంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణని విడిదయ్యని చెప్పి ఆయన కూడా రిటర్న్ గా లెటర్ ఇచ్చాడు కదా ప్రణబ్ ముఖర్జీకి. ఆ రోజు రాష్ట్రపతికి అందరూ లెటర్ ఇచ్చిన తర్వాతనే జరిగింది. తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి రోశయ్య గారు ఆల్ పార్టీ మీటింగ్ పెడితే హైదరాబాద్ లో, ఆ మీటింగ్ లో కూడా దాదాపు అన్ని రాజకీయ పార్టీలు కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. కాబట్టి ఏమంటే ఒకరు ఎవరో కాంగ్రెస్ వల్లనే రాష్ట్రం విడిపోయింది అని చెప్పడం అనేది అది కాంగ్రెస్ ను బదనాం చేయడం తప్పితే మరొకటి కాదు.
అట్లా కాంగ్రెస్ అదొక్క పార్టీని వల్లనే తెలంగాణ వచ్చిందంటే అది తెలంగాణలో చెప్పాలి. తెలంగాణలోనేమో అన్ని పార్టీలు మా వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేలోగా కాంగ్రెస్ వల్ల రాష్ట్రం విడిపోయిందని అంటే అది కరెక్ట్ కాదు. రాష్ట్రం విడిపోయిందంటే అన్ని రాజకీయ పార్టీల వైఖరిలో కూడా మార్పు రావడం వల్లనే రాష్ట్రం విడిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీనే చివరిగా ఈ నిర్ణయం చేసింది. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడే ఒక ఓటు రెండు రాష్ట్రాలంటూ వాళ్ళు ప్రచారం చేశారు. తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి అది అసలు వాళ్ళు తెలంగాణ కోసమే పార్టీని ఏర్పాటు చేసి కేసీఆర్ నాయకత్వంలో దానికోసం ఉద్యమించారు. తర్వాత సిపిఐ, అంతకుముందు సమైక్యాంధ్ర విశాలాంధ్ర అని చెప్పిన పార్టీ సిపిఐ పార్టీ కూడా మా మహాసభలో తీర్మానం చేసి తెలంగాణకు మద్దతు ఇచ్చాము. తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం పుట్టిన పార్టీ అంటూనే వారు కూడా తెలంగాణ తెలంగాణ అంశానికి ప్రాధాన్యత ఇచ్చి తెలంగాణ రాష్ట్ర విభజనకి వారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏమంటే ఇప్పుడు అజెండా అది కాదు. అజెండా ఏమంటే ఆల్రెడీ రెండు రాష్ట్రాలు వేరే అయినా వారు అక్కడ అభివృద్ధి చెందడానికి వారి ప్రయత్నాల్లో వాళ్ళ పద్ధతిలో వారు ముందుకు పోతున్నారు. మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం ఏ రకంగా ముందుకు సాగాలి, ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా రాష్ట్ర విభజన బిల్లులో పొందుపరిచిన అంశాల అమలు కోసం ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవాలి, రాష్ట్రానికి పార్లమెంట్లో ఇచ్చిన ప్రత్యేక హోదాని వారు ఇవాళ ఇవ్వకుండా ఆటంకపరుస్తా ఉన్నారు, అడ్డుకుంటా ఉన్నారు, దాన్ని సాధించుకోవడానికి ఏం చేయాలి అనేది ప్రధానమైంది. కాబట్టి ఆ అంశాల విషయంలో congress party కూడా ఒక స్పష్టమైన వైఖరి తీసుకున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీతో మేము కలిసి పనిచేస్తున్నాం.
అయితే బలమైనటువంటి టీడీపీ లేదా వైసీపీతో ఢీకొట్టేంత శక్తి ఉందా సార్ మీ కూటమికి?
అంటే ఇది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఉన్నట్టు ఇవాళ అవునన్నా కాదన్నా రాష్ట్రంలో Telugu Desam party, Y S R Congress party రెండు బలమైన పార్టీలు, దాన్ని అందరూ అంగీకరిస్తున్న విషయమే. కానీ వారిద్దరు కూడా ఇవాళ బీజేపీతో, నరేంద్ర మోడీతో, అమిత్ షాతో వారికి లొంగిపోయి వారితో చేతులు కలుపుతా ఉన్నారు. ఇక్కడేమో రాష్ట్రంలో ఇద్దరు తగాదా పడతా ఉన్నారు. Same Telugu Desam, same Y S R Congress party రెండు ఢిల్లీకి పోయిన తర్వాత నరేంద్ర మోడీకి ఒత్తాసు పలుకుతా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేసింది. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం పదే పదే రాష్ట్రాన్ని దగా చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ దేశాన్ని కూడా ఒక దారుణమైన, ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వారు నెడతా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా లౌకిక శక్తులు ఇవాళ రాష్ట్రంలో బలపడాల్సిన అవసరం ఉంది.
కాబట్టి ఎందుకంటే ఉన్న వాళ్ళందరూ కూడా మోడీకి సపోర్ట్ చేస్తా ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకించే వాళ్ళకు కూడా ఈ రాష్ట్రంలో స్థానం ఉంది. ఈ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం పట్ల చూపుతున్న వివక్షతను నిరసిస్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఆ ప్రజలందరినీ కూడగట్టుకుంటే మా కూటమి కూడా బలపడే అవకాశం ఉంది. ఎవరైతే నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ కావాలి, మళ్ళీ ఆయనకే అవకాశం ఇవ్వాలనే వాళ్ళు వాళ్ళు జగన్ చంద్రబాబు నాయుడు పార్టీకి వేసినా లేదా జగన్మోహన్ రెడ్డి పార్టీకి వేసినా బీజేపీ ఓటేసినా అవన్నీ కూడా అవి ఆయనకే పోతాయి. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు మా కోటేమని మేము అడుగుతాం.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో మీ పాత మిత్రుడు పవన్ తో పొత్తు పెట్టుకున్నారు. ఈసారి ఏం సార్ పిలవలేదా మిమ్మల్ని అసలు?
ఇలా ఆయన ఆ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఆయన పోయి బీజేపీతో కలిశాడు కదా. బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో చేరినప్పటి నుంచి మా సంబంధాలు తెగిపోయినాయి. అట్లంటే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇంకా ఎన్డీఏలో చేరలే, నేరుగా బీజేపీతో చేతులు కలపలే.
అవును
కానీ పవన్ కళ్యాణ్ అట్లా కాదు, ఎన్నికలైన వెంటనే జగన్మోహన్ రెడ్డికి భయపడి నేరుగా ఢిల్లీ పోయి బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో చేరుతున్నట్లుగా ప్రకటించాడు. అది మాకు కూడా చెప్పలే, ఎవరికి చెప్పలే. కాబట్టి మేము అప్పటి నుంచి దూరం అయిపోయాం.
సార్, రెండు వేల పద్నాలుగులోనేమో టీడీపీకి మద్దతు ఇచ్చాడు పవన్, రెండు వేల పంతొమ్మిదిలోనేమో అన్ని పార్టీలను కలుపుకొని ఇంక్లూడింగ్ మీతో పాటు పొత్తుతో వెళ్ళాడు. ఇప్పుడేమో మళ్ళా టీడీపీతో వెళ్తున్నాడు. అసలు పవన్ వైఖరిని ఎలా అర్థం చేసుకోవచ్చు సార్? అంటే వాళ్ళ పార్టీలో కూడా ఈ ఈ విధమైనటువంటి చర్చ ఉంది సార్ ఈ పాయింట్ మీదనే.
వాళ్ళ పార్టీలు అంటే అది ఇప్పుడు సహజంగా అతను ఏర్పాటు చేసుకున్న పార్టీ, ఆ పార్టీకి అతనే బలము, అతనే బలహీనత. కాబట్టి సహజంగా ఆయన నిర్ణయాలు, ఆయన తీసుకునే నిర్ణయాలకు మిగతా వాళ్ళంతా అంగీకరించడమే తప్పితే వాళ్ళు సొంత నిర్ణయాలు ప్రకటించే అక్కడ అందేం అవకాశం ఉండదు. కాబట్టి సహజంగానే వాళ్ళు ఆమోదిస్తారు. ఏదేమైనా సరే ఇప్పుడు ఆయన కూడా బీజేపీతో పూర్తిగా ఉన్నాడని చెప్పలేము. ఆయన బీజేపీతో ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు. కానీ నిన్న తాడేపల్లి మీటింగ్ లో మీరు చూశారు, ఆ తెలుగుదేశం పార్టీతో కలిసి ఆ అంత జెండా ఊపాడు. మరి బీజేపీ ఆ ఆ కూటమిలో అక్కడ లేదు. కాబట్టి ఏమంటే ఆయన కూడా కన్సిస్టెంట్ గా ఒకే వైఖరితో ఉన్నాడని చెప్పడానికి వీల్లేదు.
అవును.
ఆయన ఏమంటాడు, నేను బీజేపీ కూటమిలో
ఒకవైపు ఏమో బీజేపీతో పొత్తుతో ఒకవైపు బీజేపీ పొత్తుతో ఉన్నాడు, మరోవైపు ఏమో టీడీపీతో పొత్తుతో ఉన్నాడు. అసలు ఇట్లాంటి విచిత్రమైనటువంటి పొత్తు ఎప్పుడు ఉండదేమో కదా సార్. అటువైపు ఏమో బీజేపీ టీడీపీ కలవలేదు, ఈయన ఇటు బీజేపీ వైపు ఒక కాలు ఉంది, ఇటువైపు వైపు ఇంకొక కాలు టీడీపీ వైపు ఉంది. అసలు ఇలాంటి పొత్తు ఎప్పుడు చూడలేదు సార్.
అంటే ఇప్పుడు అతను అదే అతను ఒక రీజనల్ పార్టీ, మేజర్గా ఆయన పైన డిపెండ్ అయిన పార్టీ అది. ఆయన ఏ నిర్ణయం అయితే చెప్తాడో అదే నిర్ణయం అయిపోతుంది, పార్టీ నిర్ణయం అంటాడు. సహజంగా అతను ఎన్డీఏ కూటమిలో చేరినా సరే ఏ ఎలక్షన్లో కూడా అతను బీజేపీకి ఎప్పుడు సపోర్ట్ చేయలే. ఉప ఎన్నికల్లో కూడా బీజేపీ తరఫున ప్రచారం చేయడం కానీ బీజేపీతో కలిసి పనిచేయడం చేయలే. కానీ సేమ్ పవన్ కళ్యాణ్ మన తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే అక్కడ బీజేపీతో నేరుగా ఒప్పందం కుదుర్చుకున్నాడు, సీటు ఎనిమిది సీట్లలో పోటీ చేశాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేలోగా తెలుగుదేశం పార్టీతో కలిసి వాళ్ళ ఆల్రెడీ తొంభై తొమ్మిది స్థానాలకి అభ్యర్థులను ప్రకటించారు. మిగతా స్థానాల్లో కూడా అభ్యర్థులు త్వరలోనే ప్రకటిస్తామంటా ఉన్నారు. మరి బీజేపీతో పొత్తు ఉంటుందని చెప్పి వాళ్ళు లోపాయికారిగా చెప్తా ఉన్నారు. కానీ ధైర్యంగా పలానా సీట్లలో మేము బీజేపీతో కలిసిపోతున్నాము, బీజేపీ కూడా మా కూటమిలో భాగస్వామి, లేదా మేమే ఎన్డీఏలో చేరుతామని ఏది చెప్పలేకపోతా ఉన్నారు. మొత్తం మీద ఏమంటే భారతీయ జనతా పార్టీతో నేరుగా సంబంధాలు పెట్టుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో వారికి ఎన్నికల్లో ఓట్లు తగ్గిపోతాయి అనేది మాత్రం వాస్తవం, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కాబట్టి ఏమంటే ఇవాళ ఉన్నటువంటి ఫూలిష్ గా నేరుగా బీజేపీతో కలిసి మరి ఉన్న ఓట్లు కూడా పోగొట్టుకుంటారా, లేకపోతే బీజేపీతో మేము ఇప్పుడు కలవమని చెప్పి వాళ్ళు ఆ, తెలివి ప్రదర్శిస్తారనేది అది వారి విజ్ఞతకి వదిలిపెడతా ఉన్నాము. మరి పవన్ కళ్యాణ్ కంటే మేజర్ గా పవర్ ఛాలెంజ్ చేసేది తెలుగుదేశం పార్టీ కాబట్టి రేపు అయితే గీతే వైఎస్ఆర్ congress party ఓడిపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు తప్ప మరొకరు కాదు. కాబట్టి ఏమంటే చంద్రబాబు నాయుడు గారు విజ్ఞత ప్రదర్శించి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి తీసుకుంటాడని చెప్పి కూడా ఆశిస్తున్నాం.
అయితే సార్, వైసీపీ ఏమో మా ఒకవైపు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని చెప్తుంది. అసలు అది సాధ్యమేనా? ఒకవేళ వస్తే పరిస్థితి ఏంటి sir?
Why not one seventy five అనేది అది ఒక మైండ్ గేమ్, అది ఆయనకు కూడా తెలుసు. Why not one seven one seventy five అన్ని ఆయనే గెలిచేటట్టుంటే ఇంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఎందుకు మారుస్తాడు? మినిస్టర్లు కూడా మార్చాడు, తర్వాత ఎంపీలని మార్చాడు. పైగా ఇప్పటికే ఐదు మంది ఐదు ఆరు మంది ఎంపీలు ఆ పార్టీని వదిలిపెట్టిపోయారు. మిగతా ఎంపీలు కూడా నాకు ఎంపీ టికెట్ వద్దని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఆయన చెప్పేది ఊరికే కూడా మైండ్ గేమ్ తప్ప మరొకటి కానే కాదు. అందుకోసం ఇవాళ మార్పు రావాలని మేము అంటున్నాము, మార్పు వస్తుందని కూడా భావిస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ ఐదు నాలుగున్నర ఏళ్ల కాలంలో అరాచక పరిపాలన ఈ రాష్ట్రంలో ఆయన తీసుకొచ్చాడు. రాష్ట్రాన్ని ఏ రంగంలో కూడా ముందుకు పోనీయలేదు. అసలు అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం వెనుకబడిపోయింది, పైగా అప్పుల పాలయ్యింది. ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో కూనీ చేశాడు. మరో మాటలో చెప్పాలంటే అటు వ్యవసాయ రంగంలో కానీ, ఇటు పారిశ్రామిక రంగంలో కానీ, లేదా IT సెక్టార్లో కానీ ఏ రంగంలో కూడా రాష్ట్రంలో పురోగతి లేకుండా చేశాడు. చివరికి ఏమంటే ఆయన అప్పు తెచ్చిన దాంట్లో కొంత అమౌంట్ వారి వారి అకౌంట్లో వేసి ఎప్పుడు దాన్నే ప్రచారం చేసుకుంటాను.
ఆయన ప్రచారం అంతా ఏమి, మీ ఇంటికి డబ్బులు వచ్చింటే నాకు ఓటేయండి అని చెప్తా ఉన్నారు. ఇంటికి డబ్బులు వచ్చింటే ఓటేయండి అంటే ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిచ్చావు?
అవును
ఆ డబ్బులు మళ్ళీ అప్పులు చేసి తెచ్చావు. రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచి ఆ తెచ్చిన అప్పులు రెండున్నర లక్షల కోట్ల రూపాయల ప్రజల అకౌంట్లో వేసి, నేను మీకు మీ అకౌంట్లో డబ్బులు వేసాను కాబట్టి మీరు నాకు ఓటేయండి, నేను ఇన్నిసార్లు మీకోసం బటన్ నొక్కా, మీరు నా కోసం రెండు బటన్లు నొక్కండి అని అడుగుతాను. కాబట్టి దీన్ని బట్టి అర్థం ఏమంటే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు అనర్హుడు. రాష్ట్రాన్ని ఈయన ఏ రకంగా కూడా అభివృద్ధి చేయలేడు. దైనందిన సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం చేయలేకపోయాడు. కనీసం రోడ్లు వేయలేకపోయాడు, కాలువలు తవ్వలేకపోయాడు. ఆల్రెడీ ఏవైతే నిర్మించిన ప్రాజెక్టులు ఉన్నాయో ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల మెయింటెనెన్స్ కూడా సక్రమంగా చేయలేకపోయాడు. కాబట్టి ఏమంటే ఈ పరిపాలన అంతా కూడా గాడి తప్పింది. పోలీసు రాజ్యం నడిపిస్తా ఉన్నాడు. అయిన దానికి కాని దానికి పోలీసుల చేత దౌర్జన్యాలు చేయిస్తా ఉన్నాడు. ప్రజలు అన్ని కూడా గమనిస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిస్తారని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలను.
సార్, అన్నపై చెల్లి పోరాటం ఫలిస్తుందంటారా?
ఏమంటారు?
అన్నపై చెల్లి పోరాటం, షర్మిల పోరాటము ఏ మేరకు ఫలిస్తుందంటారు సార్?
అన్నపై చెల్లి పోరాటము చెల్లికి అన్నకి తగాదని కాదు కదా ఇక్కడ. ఆయా ఆమె ఒక జాతీయ
అంటే వాళ్ళు వ్యక్తిగత దూషణలకే వెళ్తున్నట్లున్నారు కదా సార్.
అట్లా అనుకోవడానికి వీళ్ళే. ఇప్పుడు ఒక జాతీయ పార్టీకి ఆమె రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు కాబట్టి ఏమంటే ఆమె వ్యక్తిగతంగా ఒకటి రెండు మాటలు ఆమె మాట్లాడేటప్పుడు రావచ్చు, కానీ ఓవరాల్ గా congress party విధానాలు, ఆ పాలసీస్నే ఆమె చెప్పాల్సి వస్తుంది. congress party విధానాలు నమ్మి నచ్చితేనే ప్రజలు ఆమెకు ఓట్లేస్తారు తప్ప అన్న చెల్లెలకి ఏదో తగాదు ఉంది కాబట్టి అన్న మీద ఆమె మాట్లాడుతా ఉంది కాబట్టి ఓట్లు పడతాయి అనుకోవడానికి వీల్లేదు. ఆమె కూడా ప్రతిదీ పర్సనల్ గా మాట్లాడడం లేదు కదా. ఆయా విధానాలు చెప్తుంది, పార్టీ విధానాలు చెప్తుంది, కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళ లొసుగుల గురించి చెప్తా ఉంది, వాళ్ళ ఫెయిల్యూర్స్ కూడా ఎత్తిపోస్తా ఉంది. అదే విధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత, ఆ అంశాలపైన ఆమె మాట్లాడింది తప్పితే మరొకటి కానీ కాదు.
సార్ చివరి క్వశ్చన్ సార్, ఒకప్పుడు వామపక్షాలు ప్రజల పక్షాన లేదా రైతుల పక్షాన బాగా పోరాడేటివి. నేను కూడా స్వయంగా స్టూడెంట్ గా ఉన్న సమయంలో చూసేవాడిని. కానీ అది రాను రాను ఒక ఐదారు సంవత్సరాలుగా లేదా ఎనిమిది సంవత్సరాలుగా అది బాగా తగ్గుతుంది సార్. ఎందుకు సార్ అంటే అధికార పక్షంలోకి ఎవరు వచ్చినా వాళ్ళ యొక్క ఒత్తిడి లేదా వాళ్ళ యొక్క దౌర్జన్యాలు లేదా మీ పైన ఆంక్షలు విధించడం వల్ల అలా జరుగుతుందా, లేదా మీరు కూడా అంటే ఏం పోరాడదాంలే అని పక్కకు పెట్టేస్తున్నారా నెమ్మదిగా?
పోరా మేము ఎలక్షన్లలో మంచి ఫలితాలు సాధించలేకపోతున్నాం అనేది కరెక్ట్ తప్ప, పోరాటాల విషయంలో రాష్ట్రంలో జరిగిన ప్రతి పోరాటంలో కూడా మేము ఉన్నాం. మీరు రీసెంట్ గా చూస్తే అలా అదే చెప్తున్నాను.
సార్ ఒకప్పుడు సార్ సార్
ఇప్పుడు మీరు రాష్ట్రంలో జరిగిన ప్రధానమైన పోరాటాలు తీసుకోండి. ప్రధానమైన పోరాటాలు విశాఖ ఉక్కు కార్మికుల పోరాటం అనేది దాదాపు మూడు సంవత్సరాలుగా సాగుతాంది. దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని రకాలుగా దానికి నాయకత్వం వహిస్తున్నది ఎర్ర జెండా పార్టీలే. అదేవిధంగా అమరావతి రాజధాని కోసం నాలుగేళ్లుగా పోరాటం జరిగింది. ఈ పోరాటంలో సిపిఐగా మేము కూడా క్రియాశీలకంగా పాల్గొన్నాము. అన్ని పోరాటాల్లో కూడా మేము కూడా వాళ్ళతో పాటు ఉన్నాము. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, తర్వాత ఉపాధ్యాయులు, మీరు చూశారు కదా, అనేక రకాల సమ్మెలు, ఉద్యమాలు వచ్చాయి. ఎర్ర జెండా లేని ఉద్యమం ఏదన్నా నీకు రాష్ట్రంలో కనపడిందా చెప్పమని అడుగుతా. ఎర్ర జెండా లేకుండా, ఒక మాట, ఎర్ర జెండా లేకుండా సార్ మీ జెండా కనపడలేదు, వేరే జెండాలు కనపడుతున్నాయి, వాళ్ళు పోరాటం చేశారు, మీరు పోరాటంలో లేరు అని ఒకటి కూడా లేదు.
సార్ ఒకప్పుడు సార్ సార్
కానీ దురదృష్టం ఏమంటే ఇది ఎన్నికలలో అది ప్రతిబింబించడం లేదు. ఎన్నికల్లో మేము గెలవడం లేదనే దాంతో మీరు బలహీ మేము బలహీనపడే మాట వాస్తవమే. నిజంగా ఎన్నికల్లో లబ్ధి పొందలేకపోతా ఉన్నాం, ఎన్నికల్లో సీట్లు గెలవడంలో మేము వెనకబడిపోతా ఉన్నాం. కాబట్టి ఇవాళ దేశంలో ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ పార్లమెంట్లో, అసెంబ్లీలో కమ్యూనిస్టుల బలం తగ్గిపోయినందువల్ల పరిపాలకులందరూ కూడా కార్పొరేట్లకు అనుకూలంగా, డబ్బున్న వాళ్ళకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా అనేక చట్టాలు తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళు తమ గుప్పెట్లో పెట్టుకొని రాజ్యం చేస్తా ఉన్నారు. నిజంగా కమ్యూనిస్టులకు బలం పెరిగితే పార్లమెంట్లోను అసెంబ్లీలోను ఖచ్చితంగా మార్పు వస్తుంది. కాబట్టి ఏమంటే ఇవాళ భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరిగే ప్రతి పోరాటంలో కూడా కమ్యూనిస్టులు పాల్గొంటా ఉన్నారు. కమ్యూనిస్టులు పాల్గొనని మూమెంట్ ప్రజా ఉద్యమం, అది రైతుల పోరాటం కానీ, కార్మికుల పోరాటం కానీ, చివరికి మహిళల పోరాటంలో కానీ ప్రతి పోరాటాల్లో కూడా మేము వారికి అండగా నిలబడతా ఉన్నాం. వారితో పాటు కలిసి భుజం భుజం కలిపి నడుస్తా ఉన్నాం. పోరాటాల వల్ల ఆ వచ్చిన రాజకీయ ప్రాబల్యాన్ని అది ఇతర ప్రతిపక్ష పార్టీల అకౌంట్లో పడతా ఉంది. రెండోది ఏమంటే ఇవాళ అధికారంలోకి ఎవరు వచ్చినా సరే వారు మళ్ళీ సేమ్ అదే విధానాలు అవలంబించిన ఫలితంగానే ప్రజల్లో అసంతృప్తి పెరుగుతూ ఉంది. ఇంకా మీరు చెప్పినట్లుగా మరింత పోరాటాలంటే అది ప్రజల యొక్క వారి పోరాట స్థాయిని బట్టి, అప్పుడు వచ్చిన సమస్యలను బట్టి ఉంటుంది. ఆ రకంగా మేము పోరాటాల్లో వెనక్కి పోయేది ఉండదు. పోరాటాల్లో వెనక్కి పోతే కమ్యూనిస్ట్ పార్టీనే ఉండదు.
అవును. Thank you sir, ధన్యవాదాలు సార్.